హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే మేము సూపర్ మార్కెట్కి వెళ్ళాం. ఆడ నాకైతే జున్ను పౌడర్ కనిపించింది. చూడంగానే చాలా తినబోయింది. మా డాడీని అడిగితే తెచ్చాడు. అవి ఎలా ఉన్నాయో కూడా చూపెడతాం. ఇవి వచ్చేసి జున్ను పౌడర్స్ ఎలా ఉన్నాయి? ఈరోజు అయితే మేము ఈ జున్ను పౌడర్ రెసిపీ మొత్తం చూపెడతాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ అన్నీ చేయండి ప్లీజ్. మీకు కూడా ఇది ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటాయి, వెళ్ళి తెచ్చుకోండి. ఇది దీన్ని వచ్చి ఏంది డాడీ? Anuradha. ఛానల్ నేమ్ వచ్చేసి Akshara didyala. మా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. Thank you. జున్నులోకి వేసుకోవాల్సిన పదార్థాలు అయితే వచ్చేసి బెల్లం, పంచదార, మిరియాల పొడి, హాఫ్ లీటర్ మిల్క్, జున్ను పొడి.
వేసి.
మనం ఇదైతే బెల్లం వేసేసాను. ఇదైతే చక్కెర, వేసాను. ఇది వచ్చేసి మిరియాల పొడి, మొత్తమా? పొడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇది బాగా ఇదైతే మొత్తం ఉండలు రాకుండా మిక్స్ చేసుకోవాలి.
చెప్పు.
ఇది ఎలా కుకింగ్ చేయాలో చెప్తా.
ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే మంచిగా మనం మిక్సింగ్ చేసుకోవాలి. ఈ ఉండలు లేకుండా మొత్తం మంచిగా నీట్గా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కింద అడుగున ఇప్పుడు చక్కెర, బెల్లం ఈ విధంగా కూడా ఇదంతా మొత్తం కరిగిపోయే విధంగా అయితే మనం మొత్తం కలుపుకోవాలి మంచిగా నీట్గా.
చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత ఇగో నీట్గా ఇంత ఏది బెల్లం కూడా అంతా కరిగిపోయింది చూడండి, మంచిగా నీట్గా కరిగిపోయింది. ఆ తర్వాత ఇగో ఇట్లా
ఇప్పుడైతే మనం కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకొని ఇదైతే పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మనం పదార్థాలు అన్నీ వేసి మిక్స్ చేసిన తీసుకొని దీనిపైన పెట్టాలి. దీనిపైన పెట్టినాక ఇదైతే స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ వచ్చేలోపు పెట్టాలి. తర్వాత నేను ఎలా కుక్ అయిందో చూపెడతాను. వావ్, ఎంత బాగా వచ్చింది చూడండి గాయస్. ఇదైతే అయిందా లేదా అని చెక్ చేసుకోవాలంటే నైఫ్ తీసుకొని చూద్దాం. ఓకే గాయస్, అయింది. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి వేసుకుందాం. Okay, let's start. చాలా బాగుంది గాయస్, తింటే మీరు మళ్ళీ మళ్ళీ తింటారు. బాగా వచ్చింది, నాకైతే నోరు ఊరిపోతుంది, వాటర్ వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది కదా గాయస్. కింద ఉన్నదంతా బెల్లం వాటర్ అంతా కిందికి వెళ్ళేసింది చూడండి గాయస్. చూడండి గాయస్, మన జున్ను అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా కావాలంటే యాస్టీస్ మా రెసిపీ లాగా చేసుకోండి. నేనైతే ఇప్పుడు తినేస్తాను. Wow, super.